నకిరేకల్ ఎమ్మెల్యే ఉద్దీపన VVM AIDED పాఠశాలను ఏర్పాటు చేయడం అభినందనీయమని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం సాయంత్రం 5:30 నకిరేకల్ పట్టణ కేంద్రంలో ఉద్దీపన కార్యక్రమంలో భాగంగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఏర్పాటు చేసిన వివిఎం పాఠశాలను భువనగిరి MP Chamala Kiran Kumar Reddy, press academy chairman Srinivas Reddy, Miryalaguda MLA Battula Lakshma Reddy, Aleru MLA ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి పాల్గొని పాఠశాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రైవేటు పాఠశాలల్లో తల్లిదండ్రులు ఫీజులు చెల్లించలేని పరిస్థితిలో ఉన్న తరుణంలో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం నెలకు 1 రూపాయితో నాణ్యమైన విద్యను అందించేందుకు గాను వివిఎం పాఠశాలను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. పాఠశాలకు తమ యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని వారు హామీ ఇచ్చారు.
అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. వాక్యాన్ని కోరుతా ఉన్నాం. భిక్షపతి గారిని కూడా కోరుతూ మరి ఏ నరసింహారెడ్డి గారు అదే రకంగా కోరుతా ఉన్నాం. ఇంకా మా యొక్క సంస్థకి చీఫ్ రచయిత వారు మా యొక్క బ్యాక్ బోన్ ఈ పాఠశాల వారిని కేఎన్ ఆనంద్ గారిని చీఫ్ అడ్వైజర్ గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కె మంగారెడ్డి గారు వారు మాకు మంచి సలహాదారు ఈ పాఠశాలకు, వారు కూడా ఎంతో సేవ. కె రామకృష్ణ గారు అడ్వైజర్, వారిని కూడా స్టేజ్కి రావాల్సింది కోరుతా ఉన్నాం. సోమయ్య గారిని స్టేజ్ నుంచి సాదరంగా ఆహ్వానిస్తున్నాం, వారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కె నరసింహ గారు, నాయుడుపల్లి ఎంఈఓ గారు మరియు శ్రీధర్ గారు, మరి ప్రైవేట్ పాఠశాల రాష్ట్ర అధ్యక్షులు ట్రస్మా సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అదే రకంగా బోర్డు పెట్టే పరిస్థితి వచ్చింది. దాదాపుగా మా యొక్క మన అడ్వైజర్ కమిటీ ఏం చెప్పినారంటే లో భాగంగా మరి చీఫ్ గెస్ట్ జ్యోతి
అఫల పుష్ప అక్కడ వెనక చేయండి.
మమ ఆగ్నే వర్చో విహవే స్వస్తవయంతేంధానాస్తనువం పుషేమ మహ్యం నమంతాం ప్రతిశశ్చతస్రస్త్వయా ఝక్షేణ పృతనాతః పవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాజయంత మయ్యాశీరస్తు మయి దేవహూతిః తైం యాహోతారవనిషంత పూర్వేరిష్టాశ్చామతనువాసవీరాः మహ్యం యజంత మమ జానేహం యాకోతిः సత్యా మనసో మే అస్తు. ఏనో మానికా ఆంకతమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామే. దేవేష్యడుర్వేరురుణः కృణోత విశ్వే దేవాస ఇహ వీరజధ్వం. మాహనస్తే మహిషా చిత్తం ప్రబుధా వినేశత. ధాతా ధాతॄణాం భవనశ్చ యస్పతిర్దేవకుం సవితా మృడజేంద్రమానో రీరిషోమాపరాధాః.
ఆ కార్యక్రమంలో ఆనాడు ఎమ్మెల్సీగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్న పూల కూడా వచ్చారు. వాళ్ళు గ్రామీణ పంపించినందుకు మీకు కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ మీ
పార్లమెంటు సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు.
పంజాబ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ జయ హే జయ హే జయ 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 జయ.
ఉద్దీపన ఎడ్యుకేషన్ సొసైటీ ఆ స్కూల్ని తీసుకొని పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించాలి, నాణ్యమైన విలువలతో కూడుకున్న ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తోని విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ స్కూల్ని మేము ప్రారంభించినాం. 1 to 5th వరకు దాదాపు 230 మంది స్ట్రెంత్ వచ్చింది. ఈ సంవత్సరము 1 to 5th వరకు కంటిన్యూ చేస్తూ ఇన్ ఫ్యూచర్లో దీన్ని హై స్కూల్ స్థాయి వరకు డెవలప్ చేయబోతా ఉన్నాం.
నమస్కారం. యువకులే, నాకన్నా యువకులే గుర్తుపడ్డరు, బిఎల్ఆర్ అని చెప్పుకోమని చెప్పాను. అలాగే మిత్రులు పూల రవీందర్ గారు వేదికను అందుకని వారు 2-3 నిమిషాల్లో చెప్పమంటే వారికి సాధ్యమయ్యే పనే కాదు, పాఠాలు చెప్తారు కదా. నేను ఎక్కువ టైం తీసుకొని ఇప్పటికే చిట్టీలు వస్తున్నాయి, పేషెంట్స్గా ఉన్నామని చెప్పి. ఏమిటో నాకు తెలియదు కానీ మన శాసనసభ్యులు మన వీరేశం అంటాం, మన వీరేశం లేకపోతే ఈ 70,000 మెజారిటీ వచ్చే ప్రసక్తే లేదు. మన వీరేశం, గ్రామాలకు పోయినప్పుడు చెప్తాను మన వీరేశం అని చెప్పేటటువంటి వ్యక్తిత్వాన్ని ఓడిపోయినా సంపాదించుకున్నారు.
ఆయన ఇక్కడి నుంచి పక్క గ్రామానికి వెళ్ళాలంటే ఒక తోవ ఉంది, ఒక మార్గం ఉంది, అంతా ఆ మార్గంలోనే పోతుంటాం. మన వీరేశం ఆ మార్గం తొక్కడు. కొత్త కొత్త బాట వేయాల. ఎవరో పాత బాటకు కొత్త బాట వేసే వాళ్ళు ఉన్నారు కదా, కొత్త తొక్కుడు తొక్కితేనే పాత బాట అవుతుంది. మన వీరేశం ఆలోచనలన్నీ నేను చూస్తున్నాను, గత 10 సంవత్సరాల నుంచి దగ్గరగా చూస్తున్నాను. మనం ఆలోచించే నార్మల్ ఆలోచన కాదు అతను. విద్యా వ్యవస్థలో కానివ్వండి, ఆపద వచ్చిన సమయంలో ఇంటింటికి వెళ్ళి అందరూ భయపడుతున్నప్పుడు చనిపోతారు, ముట్టుకుంటే చనిపోతారు, పక్కకు పోతే అంటుకుంటుందన్న సమయంలో గ్రామ గ్రామాన ఇంటింటికి వచ్చి తన సహాయాన్ని తన బృందంతో అన్నం చేసినటువంటి వ్యక్తి. ప్రాథమిక విద్య అనేది, హై స్కూల్ విద్య అనేది భవిష్యత్తుకి, విద్యకి, క్రమశిక్షణకి, బోధనకి అన్ని రకాల ఒక ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ గట్టిగా లేకపోతే ఏ రకంగా ఉంటుందో అందరికీ తెలుసుగా. జులైతనం, తిరుగుడు, అన్ని అలవాట్లకి అవకాశం కల్పించేటటువంటిది ఈ ఫౌండేషన్.
తోటి ఆయన ముందుకు రావడం, ఆయన 2014లో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడే ఒక ఆలోచనతో ముందుకు వచ్చినట్టుగా అనిపించింది నాకు. ఎందుకంటే 10 ఏళ్ళ దీన్ని స్టార్ట్ చేసిందంటే, నేను కూడా భారతదేశ వ్యాప్తంగా చాలా మంది దోస్తులు, లీడర్లను చూసినాం, కానీ రకరకాల పొలిటికల్ అవిగేషన్స్ తోటి రాజకీయాలలోకి వస్తుంటారు. సో వీరేష్ అన్నతోటి నాకున్న పరిచయం కేవలం 3-4 నెలలు. అంటే నా ఎన్నికల ముందు, నా టికెట్ రాకముందు 1-2 మంత్స్ ముందు నుంచే మేము పరిచయం కాబడ్డది. కానీ మా ఇద్దరి మధ్యన మంచి సాన్నిహిత్యము, అలాగే సోదరభావం కూడా కలిగి ఉన్నది ఇప్పుడు ఈరోజు. ఎందుకంటే ఆయన ఆలోచనలు చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. మేమేదో పెద్ద పెద్దగా ఆలోచిస్తున్నాం, ఆయన పెద్దగా ఏం ఆలోచించాడు, చాలా కింది స్థాయి నుంచి చిన్నగా ఆలోచించి ఆలోచనని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఆలోచిస్తాడని నేను ఇప్పుడు మా ముగ్గురం ఇక్కడ మా అన్నలు కూడా ఉన్నారు, మా చీఫ్, మా విప్ బీర్లాయల్ అన్న, బిఎల్ఆర్ అన్న, మేము కూడా అనుకుంటున్నాం, మనం కూడా అన్న దగ్గర నుంచి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఆటోమేటిక్గా ప్రజలకు దగ్గరైతామన్న ఆలోచనతోటి డిస్కస్ చేస్తున్నాం. ఇక్కడ నాకు ఆయన అనిపిస్తుంది అప్పుడప్పుడు ఊట్కూరు ఒక మారుమూల గ్రామం అంటే అప్పుడు వెనకటప్పుడు నాకు తెలిసి అన్న ఏదో 1980s మనం స్కూల్కి పోయింది, అప్పుడు 7-8 కిలోమీటర్ల దూరం స్కూల్కి పోయి నడుచుకుంటా ఊట్కూరు నుంచి, అంటే ఒక చిన్న ఫ్యామిలీ నుంచి ఒక ఊట్కూరు అనే గ్రామం నుంచి మాదారం అనే ఊరు దాకా పోయి చదువుకొని జిల్లా పరిషత్ హై స్కూల్లో ఇంటికి పోయేటోడు. మరి ఆ రోజు ఆ పొలాలలో పోయేటప్పుడు ఏం ఊహించిండో ఏం ప్లాన్ చేసిండో తెలియదు, కానీ ఆ నుంచి మొదలు పెడితే ఏదో ఒకటి చేయాలన్న తాపత్రయంతో అడవికి పోయిండు. అడవిలో పోతే అడవిలో కూడా మార్గం ఎత్తుకలు దొరక మళ్ళా ప్రజలలోకి వచ్చి ప్రజల చేతనే రెండోసారి గెలవబడి మళ్ళా ప్రజలకు ఏదో చేయాలన్న తాపత్రయము ఒక లీడర్.
నేను ఇక్కడ ఇవాళ విద్యార్థులందరినీ చూసి అనుకుంటున్నా, అన్న ఇళ్ళకెళ్ళి ఒక నలుగురు ఐదు వీరేశంలో కూడా తయారు చేయాలి. ఎందుకంటే నీకున్న ఆలోచన ఆ రోజు, ఎందుకంటే నేను కూడా వాళ్ళ పక్క మా ఇద్దరిది పొలిమేరు, నేను శాలిగౌరారం పవరేలగూడెం, ఆయన ఉట్కూరు. మరి నేను కూడా ఆ పొలాలలో తిరిగినా కానీ నాకేమో అప్పుడు ఐడియాస్ రాలేదు, మరి అన్నకెట్లా వచ్చినాయో నాకు తెలియదు. అంటే నేను అనేది ఏంటంటే, ఒక సామాన్య కుటుంబంలో వాళ్ళ తల్లిదండ్రులకు అప్పుడు అంత తెలివితేటలు ఇవాళ మన పిల్లల్ని మనం పొద్దున్న లేస్తే ట్యూషన్లు పెట్టించి నా ఏమంటారు కార్లలో తిప్పి మంచి మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లలో చదివిస్తే కూడా వాడిని ఎంత రుద్దినా వాడు తేల్చలేడు బయటికి కొంచెం. కానీ ఏమీ లేకుండా ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక ఐడియా తోటి ఈ స్థాయికి రావడం అనేది చాలా గొప్ప విషయం.